26వ వార్డు మంద కోరమ్మ నగర్లో మనం గణపురం సేవా ట్రస్ట్ ఈరోజే ప్రారంభమైంది. ఈ మహబూబాబాద్ జిల్లాలో గత 4 రోజుల నుండి వర్షాలు, కుండపోత వర్షాల కారణం వల్ల కూలీనాలు చేసుకునే జనం బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. కూరగాయలు కూడా తెచ్చుకోని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రారంభమైన ఈ సేవ, గణపురం సేవా ట్రస్ట్ ఈరోజు ఈ మంద కొమురమ్మ నగర్లో బియ్యం పంపిణీ, కూరగాయలు పంపిణీ చేయాలని ఒక దృక్పథంతో ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క ట్రస్టులో ప్రతి ఒక్కరు మనందరం కూడా భాగస్వాములై ఎంతో కొంత చేయూతను అందించి ఈ ట్రస్టును ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో అందరు కలిసి రావాలని కోరుకుంటున్నాం. అలాగే ఒక విషయం ఏంటంటే, ఏ మనిషి అయినా మనిషి తిన్నది మట్టిపాలు, ఇతరులకు ఇచ్చింది మన పాలు అనేది ఒక గుర్తుంచుకోవాలి. మనం చేసే సేవలు, మనం ఇతరులను ప్రేమించే ప్రేమ, ఇవన్నీ కూడా మన పిల్లలకు, మన వారసత్వానికి వర్తిస్తాయి. కాబట్టి ఆ దృక్పథంతో నడుస్తున్న ఈ గణపురం ఫ్యామిలీకి సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ట్రస్టుకు ఎప్పటికీ మా బావగారికి, మా అక్కగారికి వెన్నంటి ఉంటానని తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.